హాయ్ హలో నమస్తే, నేను మీ కట్ట కార్తీక్. కోట్లాది మంది తెలంగాణ రైతాంగం కోటి ఆశలతో Rythu Bharosa కోసం వెయిట్ చేస్తూ ఉంది. మా వంతు ఎప్పుడు వస్తుంది, మా అకౌంట్లో డబ్బు ఎప్పుడు పడుతుంది? ప్రతి రైతు పెట్టుబడి పెట్టే సమయంలో చూస్తున్నటువంటి ఆశతో చూస్తున్న మాట ఇది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వన్ ఇయర్ దాటింది, కానీ Rythu Bharosa మాత్రం లేటెస్ట్గా మొన్న మాత్రమే స్టార్ట్ అయింది. సార్ స్టార్ట్ అయింది, ఇకనన్నా మా అకౌంట్లో డబ్బులు పడతాయి అని చెప్పి చూస్తూ ఉంటే ఇప్పటి వరకు చాలామంది అకౌంట్లో రైతు డబ్బులు పడలేదు. ఇప్పుడు Rythu Bharosa మీద వరుసగా వీడియోలు చేస్తున్నటువంటి, సమాచారాన్ని సేకరించి రైతులకు చేరవేస్తున్నటువంటి జర్నలిస్ట్ తిరుపతి నాతో ఉన్నారు. తిరుపతిని అడిగి Rythu Bharosa గురించి సమగ్ర సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ జన తిరుపతి, బాగున్నావా?
అన్న హాయ్ అన్న, బాగున్నాను.
Rythu Bharosa మీద వరుసగా వీడియోలు చేస్తా ఉన్నావు, చూస్తా ఉన్నాను.
ఎస్,
ఏంటి Rythu Bharosa జనవరి ఇరవై ఆరో తారీఖు రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు.
అవును.
ఇకనన్నా అందరి అకౌంట్లో పడతాయి అని చెప్పేసి పన్నెండు వేల రూపాయలు అంటే ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు పడతాయని చెప్పేసి అందరూ ఆశించారు. నేను ఎంతమందికి పడ్డాయి, మిగతా వరకు ఎప్పుడు పడబోతున్నాయి?
సో ప్రభుత్వం ఫస్ట్ నేను కనుక్కున్న సమాచారం ప్రకారం ఎనిమిది విడతలు వాళ్ళు Rythu Bharosa ఇద్దామనే ఆలోచనలో ఉన్నారన్న.
ఎనిమిది విడతలా?
ఎనిమిది విడతలు ఎనిమిది విడతలలో వాళ్ళు గ్రామాల లెక్క ఒకసారి ఐదు వందల గ్రామాలు, ఒకసారి ఆరు వందల గ్రామాలు, సుమారు మన దగ్గర పదివేల తొమ్మిది వందల పైచీలకు రెవెన్యూ ప్రాంతాలు ఉన్నాయన్న.
ఓకే
అంటే గ్రామాలు ఉన్నాయి.
ఓకే ఓకే
ఇన్ని గ్రామాలకు విడతల వారీగా ఎనిమిది విడతలు ఎనిమిది విడతల లెక్క డివైడ్ చేసుకుని ముప్పై ఒకటో తారీఖు లోపు Rythu Bharosa ఇద్దామనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది.
ఏ ముప్పై ఒకటి? మార్చి ముప్పై ఒకటి.
మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు ఇద్దామనేది ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఒక కీలకమైన డిసిషన్ అనేది కొంత వినబడినటువంటి వార్త. ఎందుకంటే ఏదైనా ప్రభుత్వం మనకు లీక్ ఇస్తేనే ఈ లీక్నే మనం తెలంగాణ సమాజానికి చెప్పగలుగుతాం. ఎందుకంటే డైరెక్ట్ ప్రభుత్వం మనకు ఫోన్ చేసి మాట్లాడేటటువంటి వ్యవహారం ఏమి ఉండదు కదా జనరల్గా. సో నేనేమంటున్నా అంటే జనవరి ఇరవై ఆరో తారీఖు Rythu Bharosa ప్రారంభించినారు. రైతు భరోసాతో పాటు ఇంకా నాలుగు అంశాలు, ఒకటేమో ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి, తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అంశం, తర్వాత రైతు భరోసా. ఈ మొత్తం ఒక నాలుగు అంశాలు. ఈ నాలుగు అంశాలను ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చినారు. దాంట్లో ఇప్పుడు కీలకంగా తెలంగాణ రైతాంగం ఎదురు చూస్తున్నటువంటి అంశం Rythu Bharosa.
ఎందుకంటే ఈ వన్ ఇయర్ కాలం రాలేదు కాబట్టి ఇప్పుడైనా సరిగా పడుతుందా?
ఎస్, రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా Rythu Bharosa రాలే, ఏ రైతాంగానికి Rythu Bharosa పడలేదు. జనవరి ఇరవై ఆరో ఇరవై ఆరో తారీఖు ఇస్తా అని చెప్పినారు, కానీ ఆదివారం కాబట్టి ఇవ్వలేకపోయినారు. ఇరవై ఏడవ తారీఖు అన్న సుమారు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు వచ్చినాయి అన్న. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు Rythu Bharosa వచ్చింది. ఆ ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి రైతుకు రాలే. మళ్ళా ఇది కూడా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే.
ఓకే,
దాదాపు ఒక గ్రామంలో రెండు వందల మంది రైతులు ఉంటే దాంట్లో కేవలం లిమిటెడ్ రైతులకే, అంటే ఎస్ లిమిటెడ్ రైతులకే రెండు ఎకరాల లోపే ఇచ్చినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్క.
అంటే సెలెక్టెడ్ గ్రామాల్లో కూడా లిమిటెడ్ రైతులకే.
ఆ లెక్కలతో సహా మనం ఆల్రెడీ మనం టీవీలో టెలికాస్ట్ కూడా చేసినాం.
ఓకే
ఎన్ని మండలాలకు ఎంత వచ్చింది, ఎన్ని జిల్లాలకు ఇచ్చినారు, దాదాపు ముప్పై ఒక్క జిల్లాలలో లిమిటెడ్ మండలాలకు లిమిటెడ్ గ్రామాలకి ఇచ్చినారన్న. దానిలో నల్గొండ టాప్. నల్గొండలో ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు ఇచ్చినటువంటి సంఖ్యలో నల్గొండలో దాదాపు ముప్పై ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు మంది రైతాంగానికి ఇచ్చినారన్న. నల్గొండ టాప్ ఇది Rythu Bharosa ఇవ్వడంలో ముప్పై ఒక్క మండలాలు ముప్పై ఒక్క గ్రామాలకు నల్గొండకు సంబంధించినటువంటి వ్యవహారంలో వచ్చినాయి.
అంటే కొంత టాప్ కనబడ్డది ఉమ్మడి నల్గొండ మొత్తం. అంటే నల్గొండ అంటే ఉమ్మడి నల్గొండ అన్ని వస్తాయి, అన్ని నియోజకవర్గాలు కలగలిపి వస్తాయి కాబట్టి నల్గొండలో మాత్రం టాప్ ఇచ్చినారు. అయితే ఇక్కడ మనం లెక్క చూసుకుంటే దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడన్నా ఒక కోటి యాభై ఒక్క లక్షల మందికి ఇస్తుండే అన్న,
యాభై లక్షల ఎకరాలు, యాభై లక్షల ఎకరాలకి ఇస్తుండే.
అదే సారీ ఒక కోటి యాభై ఒక్క లక్షల ఎకరాలకు రైతు భరోసా వస్తుండే, రైతు బంధు ఇస్తుండే. అప్పుడు రైతు బంధు అనేటటువంటి పేరు కదా, ఇప్పుడు రైతు భరోసా అని పేరు చేంజ్ చేసినారు.
అవును, పేరు అది.
అయితే వీళ్ళు ఏం చేసిరు, పదివేల తొమ్మిది వందల గ్రామాలలో సర్వే చేసిరు అన్న. సర్వే చేసి గుట్టలు పుట్టలు రాళ్ళు పెట్రోల్ బంకులు ఫంక్షన్ హాళ్ళు అన్నిటికీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు అందరికి ఇచ్చినారు. అంతేనకన్నా మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాలు ఉంటే మల్లారెడ్డి కూడా రైతు బంధు ఇచ్చింది. మరి పోనీ ఆరు వందల ఎకరాలలో మల్లారెడ్డి ఏమైనా పంట పండిస్తారంటే లిమిటెడ్, ఓ వంద ఎకరాలు యాభై ఎకరాలలో మాత్రం వాళ్ళ కుటుంబం తినడానికి లేకపోతే ఇంకేదైనా చేయడానికి మాత్రమే పంట పండిస్తాడు.
మిగతా కాలేజీలు
మీ మిగతా అన్ని కాలేజీలు లేకపోతే చెరువులు, చెరువు శిఖం భూములు అన్ని, ఇంకా కొన్ని గుట్టలు పుట్టలు రాళ్ళు కూడా ఉన్నాయి మల్లారెడ్డి కాదు, వేరే విషయం. అయితే చాలా పనికి రానటువంటి భూమి, పాడుపడ్డటువంటి భూమి, బీడుపడ్డటువంటి భూములకు కూడా గతంలో రైతు బంధు ఇచ్చినారు. ఈ ప్రభుత్వం ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పనికి రానటువంటి భూమికి రైతు బంధు ఇయ్యొద్దు, రైతు భరోసా కేవలం లిమిటెడ్ ఉన్నటువంటి అంటే ఒరిజినల్ పంట పండించేటటువంటి రైతుకు మాత్రమే రావాలి, సాగు చేసేటటువంటి భూములకు ఇవ్వాలనేటటువంటి ఆలోచనతో ఒక కోటి నలభై లక్షల ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇస్తుంది.
అని ఒక నిర్ణయం తీసుకుంది.
సుమారు పదకొండు లక్షల ఎకరాలు మొత్తం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం క్యాన్సిల్ చేసినారు. ఆల్రెడీ ధరణి వెబ్సైట్ లో ఈ ఏదైతే తీసేసినటువంటి భూమి ఏదైతే సంఖ్య ఉంటుందో అదన్నీ కూడా మొత్తం క్యాన్సిల్ చేసినారు. ధరణిలో కూడా మీరు కొడితే మీకు వెబ్సైట్ లో రాదు, ఆ సర్వే నెంబర్లు రావు మీకు. సర్వే నెంబర్లు సుమారు పదకొండు లక్షల సర్వే నెంబర్లు తీసేసినారు. ఎందుకంటే వాళ్ళకి పట్టాలు ఉన్నాయి, పట్టాలు ఉన్నటువంటి భూమికే కదన్నా రైతు భరోసా వచ్చేది కాబట్టి అవన్నీ తీసేసినారు. అయితే ఈ బి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మొన్న జరిగినటువంటి ఇరవై ఏడవ తారీఖు సుమారు వాళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా దగ్గర దగ్గర తొమ్మిది లక్షల ఎకరాలకు సంథింగ్ ఇచ్చినారు. తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల ఎకరాలకు ఏదో రైతు భరోసా ఇచ్చినారు.
అవును, నలభై ఎనిమిది వేల
పోనీ ఎంతమంది రైతులకు ఇచ్చిర్రు అని చెప్పి మనం లెక్క తీస్తే నాలుగు లక్షల నలభై మూడు వేల మంది రైతులకు సంథింగ్ ఇచ్చినారు. మన లెక్కపత్రం మొత్తం కాకుండా కూడా మనం ఎస్టిమేషన్ కూడా చెప్పుకోవచ్చు.
ఒక అంచనాగా.
అయితే ఇప్పుడు నిన్న జరిగినటువంటి రైతు భరోసా కూడా ఫస్ట్ విడతలో ఏమో దాదాపు తొమ్మిది లక్షల ఎకరాలకు ఇచ్చినారు. తర్వాత ఎంతమంది రైతులకు నాలుగు లక్షల మంది రైతులకు ఇచ్చినారు. మళ్ళీ సెకండ్ విడత, ఎందుకంటే విడతల వారీగా అని చెప్పి చాలా క్లియర్ గా ప్రభుత్వం చెప్పింది కాబట్టి సెకండ్ విడత నిన్న నిన్న ఫిబ్రవరి మూడో తారీఖు ఫిబ్రవరి మూడో తారీఖు వాస్తవానికి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గర ఒక క్లారిటీ లేదన్న, ఇది నేను ఓపెన్గా చెప్తా.
సెకండ్ విడత ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు? ఫిబ్రవరి మూడో తారీఖు. ఓకే, అంటే జనవరి ఇరవై ఏడు ఫిబ్రవరి మూడు.
ఎందుకంటే గవర్నమెంట్ ఫిబ్రవరి రెండో తారీఖు అని చెప్పినారు, రెండో తారీఖు ఆదివారం వచ్చింది, ఆదివారం ఫెయిల్ అయిపోయారు.
అంటే వీరన్నీ ఆదివారాలు రిపబ్లిక్ డే అంటే బ్యాంకులో సెలవు వచ్చే దినాలు అనుకుంటారని,
అంటే అట్లనే కాదు కానీ క్లారిటీ లేదు. బేసిక్గా వీళ్ళ దగ్గర క్లారిటీ లేక డేట్లు అనుకుంటారు, ఫస్ట్ డేట్లు అనుకుంటారు, ఆ డేట్లో వీళ్ళు క్లారిటీ మిస్ అయ్యి ఆదివారమో ఏదో సంథింగ్ ఏదో వస్తుంది. నిన్న మొన్న ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా నిన్న ఇచ్చినారు.
అంటే డేట్ అనుకునేటప్పుడు చూసుకుంటారు కదా ఈ రోజు ఏంటిది అనేది.
అవును అవును నిన్న నిన్న రైతు భరోసా ఇచ్చినారు. దాదాపు రెండు వందల యాభై ఆరు గ్రామాలకు ఇచ్చారు అన్న, రెండు వందల యాభై ఆరు గ్రామాలకు ఇచ్చారు. అది కూడా కేవలం ఇంత లక్ష తొంభై వేల పైచిలుకు మంది రైతులకే, లక్ష తొంభై వేల మంది పై ఎంత ఘోరమో చూడు నువ్వు, నాలుగు లక్షలు లక్ష తొంభై వేల పైచిలుకు మంది.
అప్పుడే నాలుగు లక్షల నలభై వేలు, ఇది లక్ష తొంభై వేలు, మొత్తం కలిపి ఆరు లక్షలు.
సరే అట్లా క్యాలిక్యులేట్ చేసుకో, ఎన్ని ఎకరాలకు ఇచ్చారు మళ్ళా?
కేవలం ఐదు లక్షల అరవై నాలుగు ఎకరాలకు మాత్రమే నిన్న రైతు భరోసా ఇచ్చినారు.
అప్పుడు తొమ్మిది, ఇప్పుడు ఐదు, అంటే దాదాపు పద్నాలుగు లక్షలు చేంజ్.
ఓ పదిహేను లక్షలు వేసుకో అన్న, పదిహేను లక్షలు వేసుకున్నా నీకు రావాల్సిన రైతు భరోసా ఎన్ని ఎకరాలకు మొత్తం ఒక కోటి నలభై లక్షలు, నీకు వచ్చినవన్నీ పదిహేను లక్షలు అంటే ఎంత?
పదిహేను లక్షలు, కోటి నలభై. అవును <laughs>
కేవలం టెన్ పర్సెంటే వచ్చింది.
అవును.
నువ్వు ఎంత క్యాలిక్యులేట్ ఎంత వాడు గుండు సున్నా పెట్టు, సున్నాల మొత్తం ఎన్ని పెన్నుతో గీకినా కూడా రావాల్సింది అంతే. ఎంతమంది రైతాంగానికి రావాలి? మన ఎనభై లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాలి.
ఇప్పుడు ఆరు లక్షల మందికే ఇచ్చారు.
ఆ దీంట్లో ఇంకో క్యాలిక్యులేషన్ చెయ్యి. ఎకరం రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఎరికైనా మన తెలంగాణలో? ముప్పై ఐదు లక్షల మంది కంటే పైచిలకే ఉంటారు అన్న.
ఓకే, అంటే ఎకరం ఉన్న వాళ్ళకి కూడా రాలేదు.
ఎవరికైనా కూడా నువ్వు చూడన్నా, ఎకరం ఉన్న వాళ్ళకి రాలే, ఇరవై గుంటలు ఉన్న వాళ్ళకి కూడా రాలే అన్న చాలా మందికి. అయితే ఎవరికి వచ్చింది రైతు భరోసా అంటే ఈ నల్గొండ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ శాతం. ఫస్ట్ నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా, కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా, ఈ నాలుగు జిల్లాలు ప్రధానంగా తీసుకున్నారన్న.
అంటే అంటే ఇట్లా విసిరేసిన మెతుకుల్లో కూడా ఆ ఒక్కొక్క మెతుకు అక్కడ చేరింది.
ఆ గంతే ఈ నాలుగు జిల్లాలు ఎందుకు అంటున్నా అంటే ఖమ్మం జిల్లా అత్యంత కీలకమైనటువంటి జిల్లా. ఇంకోటి పెద్ద ఉమ్మడి ఖమ్మం అంటేనే చాలా పెద్ద జిల్లా అని కూడా మనం భావిస్తాం రైతాంగంలో.
రైతాంగం జిల్లా.
ఎందుకంటే రైతులు ఖమ్మంలో సటన్ పంటని పండిస్తారు, ఏది వడ్లే పండిస్తారు, మిర్చే పండిస్తారు, కూరగాయలే పండిస్తారు, లేకపోతే పసుపే పండిస్తారు అని లిమిట్ ఉండదు, అన్లిమిట్. ఖమ్మం జిల్లా అంటేనే అన్లిమిట్ పంట.
అంతేనా? పొంగులేటి జిల్లా, కోమటిరెడ్డి జిల్లా అని వాళ్ళు రెండో దిక్కుకి ఇచ్చారా?
అట్లా కూడా ఉంటుందిలే కానీ అట్లా కూడా ఉంటే ఉండొచ్చు. దానికి మనం ఏం క్యాలిక్యులేషన్ చేసుకున్నాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి, రెవెన్యూ అంటే ఏంది? భూములు, భూముల శాఖ మంత్రి. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు సార్ వ్యవసాయ శాఖ మంత్రి, రైతాంగం మంత్రి, ఫైనాన్స్ మినిస్టర్, పైసల శాఖ మంత్రి కూడా ఆ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే.
వ్యవసాయ మంత్రి ఖమ్మం జిల్లా.
కాబట్టి ముగ్గురు మంత్రులు కలిపి ఒకటే మరి ఖమ్మంకే ఎత్తు అయిపోతుంది కదా, అట్లా కూడా ఇవ్వచ్చు, చెప్పలేం మరి. ఎందుకంటే కీలకమైనటువంటి శాఖలన్నీ
ఖమ్మం జిల్లాలో కూడా ఎంతమంది పడింది రేవే, ఆ మెతుకు పడింది అంతే.
అదే చెప్తున్నా నేను. ఖమ్మం జిల్లా అయితే ప్రధానంగా తీసుకున్నారు. ఖమ్మం జిల్లా ఒకటి, నల్గొండ జిల్లాలో కూడా వేసినారు అన్న. ఎందుకంటే నల్గొండ జిల్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇది చూడు మళ్ళా కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరు టఫ్ ఫైట్ ఉంటుంది, ఎందుకంటే సీనియర్ లీడర్ కాబట్టి వీళ్ళు వాళ్ళ జిల్లాలో కూడా ప్రధానంగా ఇచ్చుకున్నారు. అంటే అందరికి వచ్చిందని నేను చెప్తలేను. ఖమ్మం జిల్లా ఒకటి, తర్వాత నల్గొండ జిల్లా, రెండు ఉమ్మడి జిల్లాలకు రైతు భరోసా వచ్చింది, ఇంకా వస్తూనే ఉంది.
నాలుగు.
తర్వాత వరంగల్ జిల్లా, వరంగల్ కొండా సురేఖ, సీతక్క, వీళ్ళిద్దరు కీలకమే వల్ల మళ్ళీ ఈ జిల్లాలో కూడా రైతు భరోసా పడుతున్నది. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జ్ మినిస్టర్ వరంగల్కి, కాబట్టి అది చాలా కీలకం.
అవును,
కరీంనగర్ చూసుకుంటే పొన్నం ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ జిడ్డు, జిడ్డు అన్న లెక్కనే ఇక పొన్నమన్న నాకు తెలుసు, పొన్నమన్న గురించి నేను జర్నీ చేసినా కాబట్టి నాకు తెలుసు ఆయన గురించి. జిడ్డు తగులుకున్నాడంటే వదిలిపెట్టే ప్రసక్తి ఉన్నది.
మా జిల్లాకి ఇత్వా సత్వా.
ఆ నువ్వు ఇత్తవా సత్తవా అంతే, నువ్వు ఈ నువ్వు కావాల్సిందే అనేటటువంటి వ్యక్తి. కాబట్టి పొన్నం ప్రభాకర్ అన్న కరీంనగర్ జిల్లాలో చాలా పెద్ద స్థాయిలో ఆయన రైతు భరోసా ఇప్పించేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఈ నాలుగు జిల్లాలు ప్రధానంగా తీసుకున్నారన్న. ఎందుకు తీసుకున్నారంటే ఈ నాలుగు జిల్లాలో రైతాంగం ఎక్కువ ఉంటారు అన్న, రైతాంగం ఎక్కువ ఉంటారు.
అవును,
ఇంకోటి ఏంటంటే మూడు మూడు పంటలు పండించేటటువంటి జిల్లాలు కూడా అన్న. ఖమ్మం జిల్లాలో అన్న, ఖమ్మం జిల్లాలో మీరు ఖమ్మం జిల్లా వాసే మూడు మూడు పంటలు కూడా పండిస్తారు అన్న ఖమ్మం జిల్లాలో.
అంటే రెండు పంటలు అయితే పక్క. అవును, మూడు పంటలు పండే రోజులు లేవు లేవే, రెండు పంటలు.
ఎందుకు ఎందుకు అంటున్నా అంటే ఖమ్మం జిల్లాలో భద్రాచలానికి సంబంధించినటువంటి ఒక కాలువ పోతుంది అన్న.
కొంచెం నీళ్లకు సంబంధించినటువంటి వ్యవహారం.
అంటే నాగార్జున సాగర్ ఆయకట్టు పరిధిలో ఉండేటువంటి ప్రాంతాలు కాబట్టి
ఎస్ ఎస్ అన్న, నీళ్లున్నటువంటి ప్రాంతం కాబట్టి కొంత కొంత నీళ్లున్నటువంటి ప్రాంతం కాబట్టి మూడు మూడు పంటలు. తర్వాత వరంగల్ జిల్లాలో కూడా కాళేశ్వరానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఉందన్న, అక్కడ కూడా మూడు మూడు పంటలకు సంబంధించినటువంటి వ్యవహారం ఉంటుంది.
అంటే ఇప్పుడు మూడు పంటలు పండించే రోజులు లేవే, రెండు పంటలే.
ఆ జనరల్గా చెప్తున్నా అంటే వాళ్ళు ఏంది వాళ్ళు చేసు వాళ్ళు చేసుకున్న అవును అవును వాళ్ళు చేసుకున్నటువంటి క్యాలిక్యులేషన్ ఏంటంటే ఎక్కడ ఎక్కువ ఎక్కువ రైతులు పంట పండిస్తున్నారు, రైతాంగం పంట ఎక్కడి నుండి వస్తుంది అనేది ఫస్ట్ క్యాలిక్యులేషన్ చేసి నాలుగు జిల్లాలు, ఈ నాలుగు జిల్లాలను ప్రధానంగా తీసుకున్నారు.
ఇప్పుడు వీళ్ళు కూడా ఆరారు వేలు రెండు పంటలకే. అవును, ఎక్కువ పంట ఎక్కడి నుంచి వస్తుంది అనేది క్యాలిక్యులేషన్. అవును అవును
తీసుకొని ఈ నాలుగు జిల్లాలలో ఫస్ట్ ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. ఇక ఎక్కువ మండలాలు ఎక్కువ గ్రామాలు ఈ నాలుగు జిల్లాలలో పడుతున్నాయి ఇప్పటిదాకా. నేను నేను తీసినటువంటి డేటా ప్రకారం నేను ప్రతిరోజు డేటా తీస్తూనే వస్తున్నా Rythu Bharosa గురించి.
ఓకే ఓకే అదే
ఎందుకంటే చాలా మంది రైతులు నన్ను కూడా అడుగుతున్నారా, నాలుగు వేల ఐదు వేల మంది ఫోన్లు చేస్తున్నారా, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నా సమాధానం చెప్పలేక. ఎందుకంటే మనము ఒక దాంట్లో ఒక దాంట్లో మనం మునిగినప్పుడు కంప్లీట్ మునిగి తేలాల్సిందే, దాంట్లో వేరే ఆప్షన్ ఉండదు. రైతులు మనల్ని బిలీవ్ చేసినప్పుడు, రైతులు మనల్ని నమ్మినప్పుడు రైతులకు మనం వాస్తవాలు చెప్పాల్సిందే
అంటే మనం జర్నలిస్ట్ కంటే ముందు రైతు బిడ్డలం కూడా కదా.
హండ్రెడ్ పర్సెంట్ కదా. మీరింటికి పోతే మీరు కూడా వ్యవసాయం చేస్తారు, నేను ఇంటికి పోతే నేను కూడా వ్యవసాయం చేస్తా.
అవును
వ్యవసాయమే మనకు శాతగాంది కాదు కదా.
అవును
గుంటు కొడతాం, గొర్రు కొడతాం, అన్ని తెలుసు మనకు, నాగలు పడతాం, అన్ని పడతాం, మనకు అన్ని తెలిసినటువంటి వ్యవహారమే కదా.
అవును.
సో నేనేమంటున్నా అంటే ఇప్పటిదాకా కేవలం పదిహేను లక్షల మందికి మాత్రమే ఇచ్చినారన్న. దాంట్లో కూడా రైతులు కూడా ఒక ఆరు లక్షల మంది రైతులకు ఇచ్చినారన్న. సో ఇదంతా క్యాలిక్యులేషన్ చేస్తే ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రం Rythu Bharosa వచ్చింది. ఇప్పుడు ఇది ఇచ్చినటువంటి Rythu Bharosa, ఇక ముందు Rythu Bharosa ఎట్లా పడుతుందట అంటే ఒక క్లారిటీలోకి ప్రభుత్వం ఇప్పుడిప్పుడు వస్తుంది. ఇంకా మొత్తం క్లారిటీ అని రాలే వీళ్ళ దగ్గర. ఇప్పుడిప్పుడు క్లారిటీ ఏంటంటే విడతలు వారికి ఇస్తాం, ఎనిమిది విడతలు. నెక్స్ట్ గ్రామాల చొప్పున ఏది ఇంకో ఆరు వందల గ్రామాలు, ఇంకో ఏడు వందల గ్రామాలు, ఈ గ్రామాల చొప్పునే ఇస్తాం అనేటటువంటి వ్యవహారం ఒకటి. ఈ గ్రామాల చొప్పున అయితే ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఇంకో వ్యవహారం. ఎందుకు చెప్తున్నా అంటే సర్పంచ్ ఎలక్షన్స్ పెట్టుకున్నది.
అసలు ఆ ప్రశ్న అడగబోతున్నా.
ఆ సర్పంచ్
ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలకమైన స్టేట్మెంట్ చేశారు.
నీకు ఇంకోటి చెప్పాలా, నేను దీన్ని ఇంతకంటే ముందు చెప్తా. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలు ఉన్నాయి కదా, గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా షెడ్యూల్ ప్రకారం పెడతానే ఆలోచనలు ఉన్నారు ప్రభుత్వం. ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకు రైతు బంధు ఇచ్చారు కదా, Rythu Bharosa ఇచ్చారు కదా, ఈ గ్రామాలలో సర్పంచ్ ఎలక్షన్ మొదటి విడత పెడదాం. సర్పంచ్ ఎలక్షన్స్ విడతలు పెట్టుడు ఏంటో నేను కొత్తగా చూస్తున్నాను. అంటే మీ మీకు తెలిసి మీరు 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 ఉన్నటువంటి
సరే, అది కూడా పోనీ సరే పెట్టుకోవచ్చు వెసులుబాటు కోసం పక్కన పెట్టేస్తే, ఇప్పుడు నాకు నాకు డౌట్ ఏంటంటే ఇప్పుడు పదిహేనో తారీఖు ఫిబ్రవరి పదిహేను తర్వాత ఏ క్షణమైనా నోటిఫికేషన్ రావచ్చు, ఎందుకంటే వీళ్ళు అనుకున్న కులగణన కూడా అయిపోయింది కాబట్టి రావచ్చు.
ఓకే ఎస్
వస్తే గనక అప్పుడు Rythu Bharosa డబ్బులు అప్పటికే అన్ని గ్రామాల్లో పడకపోయి ఉంటే, పడే అవకాశం కనపట్లేదు కదా క్లియర్గా, ఇప్పుడు టెన్ పర్సెంట్ కూడా పడలేదు కదా.
అవును అవును
పడకపోతే ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది కాబట్టి సహజంగా ఎలక్షన్ కమిషన్ దగ్గర డబ్బులు పడితే ఎన్నికల ప్రభావితం అవుతాయి అని బీఆర్ఎస్ పార్టీ కంప్లైంట్ ఇస్తుంది, ప్రతిపక్ష పార్టీ. కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎన్నికల కమిషన్ గతంలో తీసుకున్నట్టే Rythu Bharosa డబ్బులు వేయొద్దు అని నిర్ణయం ప్రకటిస్తే రైతు నోట్లో మట్టి కొట్టినట్టేనా ఆ ఎన్నికలు అయిపోయేంత వరకు?
ఒక విషయం అన్న, ఒక విషయం చెప్తున్నా అన్న, కోకాపేట భూములు మీకు ఐడియా ఉన్నట్టు కానీ, కోకాపేట భూములు ఒక ఎకరానికి వంద కోట్ల రూపాయలు ఉంటుందన్న.
అవును.
చాలా పిరం భూములు అవి. గతంలో కేసీఆర్ కూడా కోకాపేట భూములు అడ్డికి పావుసరు అమ్ముకున్నది మీ అందరికి ఎరికే.
ఆయనకు అప్పులు కావాలి, రైతు భరోసాని ఇంకోటి ఇంకోటి ఇవ్వడానికి ఆయనకు డబ్బులు అవసరం ఉన్నాయి, అప్పుడు ఆయన అమ్ముకున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా నాలుగు వందల ఎకరాలు ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర కుదబెట్టిందన్న డబ్బులు పెట్టి దాదాపు ఒక ఆరు నుండి ఏడు కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నారట. తీసుకొని ఆ డబ్బులు దేనికోసం ఖర్చు పెట్టాలన్నా రైతు భరోసా కోసం తీసుకుర్రే.
ఆరు నుంచి ఏడు వేల కోట్ల
ఆరు ఏడు వేల కోట్లు అనుకుందాం తీసుకుర్రు. అది ఎప్పుడు సంక్రాంతి ముందు తీసుకుర్రు అన్న ఈ డబ్బులు సంక్రాంతి ముందు తీసుకుర్రు. తర్వాత మొన్న మూడు వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ దగ్గర తీసుకున్నారన్న. మొన్న మొన్న ఇదే ఇదే నాకు తెలిసి ఈ నెల కాదు డిసెంబర్లో అనుకుంటానా, మళ్ళీ డిసెంబర్లో మూడు వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ దగ్గర. మళ్ళీ ఆర్బీఐ కాడ బస్ స్టాండ్లు గిస్టాండ్లు ఏమైనా కుదవెచ్చిరేదో మనకు తెలియదు అదంతా వ్యవహారం. కానీ మళ్ళీ మూడు వేల కోట్లు అంటే దగ్గర దగ్గర పదివేల కోట్ల రూపాయలు జమ చేసిరే రైతు భరోసా కోసం. మరి పదివేల కోట్ల రూపాయలు జమ చేసినటువంటి మీరు నిజంగా రైతుల పట్ల మీకు ఏమైనా చిత్తశుద్ధి ఉంటే, రైతుల పట్ల ఏమైనా గౌరవం ఉంటే అయిపోతుంది కదా.
ఆ పదివేల కోట్లు యాసిడ్ చేస్తే రైతు భరోసా అయిపోయిందిగా.
ఈ విడతల వారికి ఇస్తాం, ఐదు ఎకరాల లోపు ఇస్తాం, పది ఎకరాల లోపు ఇస్తాం. పోనీ ప్రభుత్వం దగ్గర ఏమైనా క్లారిటీ ఉందా? ఇయో పలాని డేట్కి ఇస్తాం, పలాని ఇయో పలాని మండలాలకి ఇస్తాం, పలాని గ్రామాలకి ఇస్తాం, క్లారిటీ ఉందా?
అప్పుడు అది కాదే, అసలు గ్రామాలు చెప్పింది, ఎకరాలు చెప్పు. ఒక ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తాం, పది ఎకరాలు ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇస్తాం.
మరి గదే నేను చెప్తున్నా. ఆ ఎకరం లోపు ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది ఉన్నారన్న, ముప్పై నలభై లక్షల మంది వేసుకో, నలభై లక్షల మంది రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఉన్నారు. నువ్వు ఏం చేయాలా? అట్లా కూడా రెండు దఫాలు ఇయ్యి. ఇరవై లక్షల మందికి ఒకసారి, ఇంకో ఇరవై లక్షల మందికి ఒకసారి, ఇట్లా కూడా పెట్టుకో. నువ్వేమైనా టార్గెట్ పెట్టుకోవాలనుకుంటే ఇట్లా పెట్టుకోవచ్చు. కానీ ఇట్లా కాకుండా ఈ గ్రామాల పంచాయతీ అర్థమవుతుంది అన్న.
అంతేకాని గ్రామాలకు పోతుంది.
ఫస్ట్ ఇప్పుడు ప్రభుత్వమే డౌట్, ప్రభుత్వమే కన్ఫ్యూజన్. ఇంకోటి చెప్తా, ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదన్న. ఎందుకంటే ఎమ్మెల్యేలు కాన్స్టిట్యున్సీలో తిరిగితే జనం ఉరికిచ్చి తంతుర్రు. ఇది నేను ఓపెన్గా చెప్తున్నా.
ఈ ఈ మాట నువ్వు చెప్పు. ఎమ్మెల్యేలు అంటే ఇప్పుడు ఆల్రెడీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్టున్నాడు, గ్రామాల్లో పోతే రైతులు నిలదీస్తున్నారని.
ఓకే
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిన్నోడేం కాదు, చాలా కాలం సుదీర్ఘంగా అనేక మంది క్యాబినెట్లో పనిచేసిన వ్యక్తి. ఎన్టీఆర్, Chandrababu నాయుడు, తర్వాత కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్.
నేను నేను చెప్తా, క్వశ్చన్ కంప్లీట్ కాక ముందుకే చెప్తా. నేను మీరు అడిగే క్వశ్చన్ నాకు అర్థమైంది. తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన చాలా సీనియర్ లీడర్, టీడీపీలో ఆయన కీలకంగా పనిచేసిండు, తర్వాత అప్పుడు బీఆర్ఎస్లో పనిచేసిండు.
అవును, బీఆర్ఎస్లో పనిచేసింది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చాలా కీల క్రియాశీలక పాత్ర రాజకీయాలలో పోషించినటువంటి వ్యక్తే, అంటే కొంత పాలిటిక్స్లో కీలకమైనటువంటి వ్యక్తి. ఇంకోటి ఇప్పుడు మళ్ళీ వ్యవసాయ
కానీ ఆయన ఇప్పుడు మంత్రిగా ఉండలేని రాజీనామా చేస్తా అన్నాడు.
రైట్ ఇదే చెప్తున్నా, తుమ్మల నాగేశ్వరరావు గారు నారాజ్ అయిందన్న. నారాజ్ అంటే మనం అంటాం కదా, ఇక నాకు నాతో అయితలేదురా, ఇక నేను చేయలేను అనే ఒపీనియన్కి వచ్చేసిండు. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు సారు వ్యవసాయ శాఖ మంత్రి, నువ్వు వ్యవసాయ శాఖ మంత్రికి ఏది చెప్పవు, నీ ఓన్ డిసిషన్స్ తీసుకుంటావు.
అవును,
వ్యవసాయ శాఖ మంత్రి ఏమో పది ఎకరాలు లోపిస్తారు రైతు బంధు అని ఆయన చెప్తారు, రైతు భరోసా ఇస్తా అంటాడు. ఈయనేమో అన్లిమిటెడ్ ఇస్తాం, ఎన్ని పంటలు కావాలంటే అన్ని పంటలకు ఇస్తామని ముఖ్యమంత్రి చెప్తాడు. వ్యవసాయ శాఖ మంత్రి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్తాడు ఎకరానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్తాడు, పన్నెండు వేలు అని చెప్తాడు. అంటే ఏం క్లారిటీ ఉన్నట్టు?
ఇదే కాదు రుణమాఫీ విషయంలో కూడా క్లారిటీ లేదు.
అంటే నువ్వు వ్యవసాయ శాఖ మంత్రికి వ్యవసాయ శాఖ మంత్రికి మినిమం ప్రోటోకాల్ ఇయ్యనట్టు, మినిమం గౌరవం ఇయ్యనట్టే కదా.
ఇదే కాదు రుణమాఫీ విషయంలో కూడా అంత కన్ఫ్యూజన్.
రుణమాఫీ విషయంలో కూడా చెప్తున్నా, అంటే వ్యవసాయ శాఖ మంత్రిని క్వశ్చన్ చేస్తున్నారు జనం. ఇంకోటి వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వాళ్ళ కాన్స్టిట్యున్సీలో చెప్పిండు, ఇక లాస్ట్ నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నా, భవిష్యత్తులో మా కొడుకు అంటే వాళ్ళ కొడుకు లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు. ఇది చాలా పెద్ద మచ్చ తుమ్మల నాగేశ్వరరావు గారికి, చాలా పెద్ద మచ్చ. ఎందుకంటే తుమ్మల నాగేశ్వరరావు ఆయన చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించిన వ్యక్తి. కేసీఆర్ క్యాబినెట్లో పనిచేసిండు, టీడీపీ క్యాబినెట్లో పనిచేసినటువంటి వ్యక్తి. కాబట్టి లాస్ట్ పొలి అంటే లాస్ట్ పాలిటిక్స్ నేను రద్దు చేసుకుంటానే మూమెంట్లో ఇంత పెద్ద మచ్చ రేపటి రోజు వాళ్ళ కొడుకు వస్తే వాళ్ళ కొడుకు విమర్శించరా జనం? ఏ మీ అయ్య ఏం పని చేసినా, మీ అయ్య రైతు బంధు ఇస్తా అని చెప్పి ఇయ్యలే, రుణమాఫీ ఇస్తా అన్నాడు ఇయ్యలే, మీ అయ్యనే సక్కా పని చేయలే, నువ్వేం పని చేస్తావు అని విమర్శలు చేస్తారు కదా.
అవును
తుమ్మల నాగేశ్వరరావు గారికి ఇది చాలా కుచ్చుకుంటుంది, బాధ ఉంది. రైతు బంధు దెబ్బకు తుమ్మల నాగేశ్వరరావు గారు రా మంత్రి పదవికి రాజీనామా చేస్తాలే ఆలోచనలో ఉల్లడు అనేది ఇది సోషల్ మీడియాలో వినబడుతుంది.
సరే, ఆయన ఏదో రాజీనామా చేసుకునే రైతులు ఎక్కడ ఏడవాలి పాపం.
మరి గదే చెప్తున్నా నేను. ఇప్పుడు అన్న ఏదున్నా కూడా ఒకటి చూడన్న, రైతులకు ఎప్పుడు ఇబ్బంది అన్న, రైతులకు ఎప్పుడు బాధే అన్న. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పిర్రే, ఏమన్నాడు సభలో అంటే, కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ కొంత మాట్లాడింది. రేవంత్ రెడ్డి ఏమంటాడు, కేసీఆర్ నువ్వు ఫస్ట్ కట్టె లేకుండా నడవడం నేర్చుకో, కట్టె పట్టుకోకుండా నడవడం నేర్చుకో అని చెప్పి కేసీఆర్ని రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు.
ఆ వ్యక్తిగత వ్యాఖ్యలు ఎందుకులే కానీ, ఆ వ్యక్తిగత వ్యాఖ్యలు ఎందుకు?
వ్యక్తిగతంగా నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అంటా ఉన్నా, మనమేం బీఆర్ఎస్ పార్టీని జోకాల్సిన అవసరం లేదు, బీఆర్ఎస్ పార్టీ మన సుట్టపోడు కాదు.
అవును
బీఆర్ఎస్ని కూడా క్వశ్చన్ చేసినాం, కాంగ్రెస్ని క్వశ్చన్ చేసినాం. మన దాంట్లో మార్పు రాలే, మన దాంట్లో మార్పు రాలే, ముఖ్యమంత్రి గారి దాంట్లో మార్పు వచ్చింది, కేసీఆర్ గారి దాంట్లో మార్పు వచ్చింది, మన దాంట్లో మార్పు రాలే. నేనేమంటున్నా, రైతులకు కన్నీళ్లు పెట్టేయకుండా ఫస్ట్ నువ్వు రైతు బంధు, రైతు భరోసా.
అంతే.
కేసీఆర్ కట్టలేకుండా నడుస్తున్న నడవడం మాకు తెలియదు, రైతులను కంటతడి పెట్టేయకుండా రైతు భరోసా.
ఇప్పుడు ఇంకోటి కూడా వేసింది, Rythu Bharosa ఇప్పటి వరకు ఇవ్వలేదు, రుణమాఫీ వంద శాతం కాలేదు, ఒక డెబ్బై శాతం మందికి అయిందేమో. తర్వాత ఇప్పుడు సన్నాలకి ఐదు వందల రూపాయలు బోనస్, అప్పుడేమో ఎన్నికలప్పుడేమో ప్రతి కింటాకి ఇస్తున్నారు, మీరు తర్వాత సన్నాలు అన్నారు.
ఉత్తదే అన్నా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాలేదన్న, నేను యాక్సెప్ట్ చేయను. ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాలేదే ఐదు వందల రూపాయల బోనస్ సన్నాలకే అంటే నువ్వు అప్పుడు చెప్పలే ఎందుకు?
బోనస్ అంటే కాదే, ఏ పథకం సరిగా అమలు కానప్పుడు ఇది రాజకీయంగా కాంగ్రెస్కి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి అసలు?
నేనేమంటున్నా అంటే కేసీఆర్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నాడు కదన్న, పది సంవత్సరాలు వచ్చినటువంటి వ్యతిరేకత ఈయన సంవత్సరంలో తెచ్చుకున్నాడే.
అవును, ఆయన మీద వ్యతిరేకత
కేవలం వన్ ఇయర్ వన్ ఇయర్లో ఇంత వ్యతిరేకత. మరి గ్రామ సభలు చూసినారు కదన్న మీరు, గ్రామ సభలలో అధికారులను ఉరికిచ్చి కొట్టే పరిస్థితి అన్న. అధికారులు ఏం పాపం చేసిరన్న? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పంపిస్తే కాదన్న అధికారులు పోయింది. ఇంకోటి చెప్తా, అధికారులు భయపడి పోలీసుల్లో తెచ్చుకున్నాడే గ్రామ సభలకు. మనం ఎప్పుడైనా చూసినా మన గ్రామ సభలు అంటే మనం అందరం కూర్చొని, అన్నదమ్ములం అందరం కూర్చొని, మన బాబాయిలు పెద్దమ్మలు మనం అందరం కూర్చొని డిస్కస్ చేసుకోవాల్సిన సభ గ్రామ సభ అంటే ఏందన్నా, మన ఊళ్ళే అందరం కూర్చొని ముచ్చట పెట్టుకోవాలి. మనకు ఎంత వస్తుంది రైతు బంధు, నీకేమైనా వచ్చిందా అప్లికేషన్ అని నువ్వు ఉంటావు, కార్తీకన్నా ఏమైందే ఏమైనా వచ్చిందానే అని నేను అడుగుతా, ఏ రాలే తమ్మి అని నువ్వు చెప్పుడు, మన ఊళ్ళో ఎట్లుంటది అన్న. అలాంటి పరిస్థితి పోయి ఘర్షణ వాతావరణం అన్న. పోలీసు వాళ్ళు వచ్చే పరిస్థితి, పోలీసులు వచ్చి గ్రామ సభలలో నిల్చుంటారా లేదన్నా? ఏదన్నా చూసినావా మనం? అంటే ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? రావడానికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అడ్మినిస్ట్రేషన్ తెలియదు. బేసిక్గా ఎవరైనా కూడా కొత్త కొత్తగానే నేర్చుకుంటారు, అడ్మినిస్ట్రేషన్ అందరికి తెలిసి వచ్చినటువంటి వ్యక్తులేం కాదు, కానీ అడ్మినిస్ట్రేషన్ తెలియదు. రేవంత్ రెడ్డి గారికి బ్యాక్ ఎండ్ సపోర్ట్ లేకుండా పోయింది. మంత్రులు ఉన్నారు, నేను నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది యాక్సెప్ట్ చేయాల్సిందే, యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను చెప్పేది వాస్తవం నేను అనుకుంటున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది ఒక వర్గం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిది ఒక వర్గం, జానారెడ్డి గారిది ఒక వర్గం, తర్వాత దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆమెది ఒక వర్గం, తెలంగాణలో ఆమెకో వర్గం, ఆమెకో బ్యాచ్ తయారైంది.
ఓ ఆమెకు వర్గం ఉందా మళ్ళా?
ఇప్పుడు నీలం మదన్న వాళ్ళు వీళ్ళు బ్యాచ్ తయారు, వాళ్లకు మంత్రి పదవులు ఇప్పిద్దామనే ఆలోచనలో మేడం గారు తిరుగుతా ఉన్నారు, ఆమెది ఒక వర్గం తయారైపోయింది. తర్వాత పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నది ఒక వర్గం. తర్వాత తర్వాత మీకు మధు యాష్కి గౌడ్ అన్న ఐడియా ఉంటుంది, మధు యాష్కి గౌడ్ అన్నది ఒక వర్గం.
అవును.
దీంట్లో మళ్ళా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పెద్ద వర్గం. మొన్న జరిగిన పది మంది ఎమ్మెల్యేల హస్తంలో కోమటిరెడ్డి గారి హస్తం ఉందని వస్తుంది వార్త, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, అదొక వర్గం. దాని తర్వాత ఇంక ఇట్లా ఇన్ని మాట్లాడుకుంటూ పోవాలన్నా, సీనియర్లు ఒకవైపు, జూనియర్లు ఒకవైపు, మంత్రులు ఒకవైపు, ఎమ్మెల్యేలు ఒకవైపు, ఎమ్మెల్సీలు ఒకవైపు, ఎంపీలు ఒకవైపు, నువ్వు ఎవరి దారాలు చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఒంటరి అయిపోడా? రేవంత్ రెడ్డి గారికి ఎవరైనా సపోర్ట్ చేయాలి కదా అన్న. ఎంత ఘోరం ఉంది అన్న.
సరే, ఎవరు కాదు, వాళ్ళలో ఎన్ని వర్గాలు ఉన్నా
అన్న నేను ఒక క్లారిటీ చెప్తా, నీకు నేను ఒక క్లారిటీ చెప్తా. బీసీ వర్గీకరణకు సంబంధించిన రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చినప్పుడు సరే లేదే నేను చెప్తున్నా, వర్గీకరణ రిపోర్ట్ వచ్చినప్పుడు అట్లీస్ట్ క్యాబినెట్లో ఆమోదం చేయకుండా, క్యాబినెట్లో చెప్పకుండా రిపోర్ట్ని మంత్రులే కూర్చొని మీది మీరే ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడితే మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి ఉంటే అయితే లేకపోతే ఇద్దరే.
ఆ సపరేట్ వీడియో చేద్దాం తిరుపతి. ఓకే, అది మనం ఆ సబ్జెక్టులోకి మళ్ళీ వెళ్దాము.
యా
సో రైతులకు సంబంధించి మాత్రం నువ్వు వీడియోలు చేస్తా ఉన్నావు, Rythu Bharosa మీద ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ ఉంటే
రైట్ అండి, నేను నేను Rythu Bharosa గురించి లాస్ట్కి చెప్తున్నా. లాస్ట్ ఒకటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అని చెప్తున్నాడు. ఒకవేళ మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు Rythu Bharosa ఇవ్వకుండా సర్పంచ్ ఎలక్షన్స్ లో పోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఎంత ఇబ్బంది అవుతుంది అంటే ఊహించినటువంటి తరహాలో కాంగ్రెస్ కి దెబ్బపడేటటువంటి అవకాశం ఉండొచ్చు.
సహజంగా లోకల్ బాడీ గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటే కానీ ఈసారి ఉండకపోవచ్చేమో.
ఎస్, ఇంకోటి ఏంటంటే కేసీఆర్ ఫిబ్రవరి లాస్ట్ వారంలో ఐదు లక్షల మంది రైతులతోటి భారీ బహిరంగ సభ పెడుతుండు గజ్వేల్లో. ఇది రేవంత్ రెడ్డికి అత్యంత దెబ్బ పడుతుంది. మీకు తెలుసన్న, సాధారణంగా కేసీఆర్ అంటే బయటకు వస్తే ఎట్లుంటుందో మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఆయన వ్యూహాలు తట్టుకునేటటువంటి శక్తి ఉన్నది, ఆ అవకాశం కూడా ఉంటుంది. సారు ఉత్తగానే సంవత్సరం అంతా ఇంటికాడ కూర్చున్నంటే నువ్వైతే యాక్సెప్ట్ చేయవు, నేను కూడా యాక్సెప్ట్ చేయ. ఖాళీ కూర్చున్నానంటే అయితే నమ్మం, ఏదో వ్యూహం ఉంటుంది, ఏదో జిమ్మిక్లు మ్యాజిక్లు చేసే ముందుకు వస్తాడు. సో కాబట్టి కేసీఆర్ గారి వ్యూహంతో రేవంత్ రెడ్డి గారికి ఇబ్బంది కావచ్చు, అది మాత్రం నేను ప్రధానంగా చెప్పగలుగుతాను.
Okay, thank you Tirupati.
Thank you so much అన్న.